చిన్నశంకర్లపూడి అగ్ని ప్రమాద బాధితులకు ఆర్థిక సహాయం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రత్తిపాడు ఆగస్టు మండలంలోని చిన్న శంకర్లపూడి గ్రామంలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో ఆరు ఇళ్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఆ ఆరు కుటుంబాలకు ఎర్రవరం గ్రామస్తులు అడపా సుబ్రహ్మణ్యం, పినిటి సంతోష్, కంచుమర్తి చంద్రశేఖర్, చెక్కపల్లి అమ్ములు కలిసి ఒక్కొక్క కుటుంబానికి ఐదు వేలు రూపాయలు చొప్పున మొత్తం ముప్పై వేల రూపాయల నగదును, బట్టలను వివేకానంద సేవా సమితి సభ్యుల ఆధ్వర్యంలో బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కట్టుబట్టలు లేకుండా మొత్తం అగ్ని ప్రమాదంలో కాలిపోవడం చాలా దురదృష్టకరమని, ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి సహాయ సహకారాలు అందించాలన్నారు.
దాన్ని స్పందించి మేము ఏం చేస్తున్నామంటే వాళ్ళకి ఏదో తోచిన సాయం చేస్తున్నాము. కానీ వాళ్ళు బతకడానికి, కొంచెం నిలబడడానికి మీరందరూ సహకరిస్తే ఈ ఇక్కడ పేటలో ఉన్న పెద్దలతోటి వాళ్ళ ఫోన్పే నెంబర్లు ఇస్తున్నాము. దానికి మీరు డైరెక్ట్గా ఎవరైనా సాయం చేసుకోవాలంటే వాళ్ళకి డైరెక్ట్గా ఇస్తే వీళ్ళకి అందజేస్తారు. దాన్ని బట్టి వాళ్ళకి కనీసం కొన్ని రోజులన్నా సరే బతకడానికి అవకాశం ఇస్తే తర్వాత వాళ్ళే కష్టపడి ఏదో ఒకటి చేసుకుంటారు. అందువల్ల దయచేసి ఎవరన్నా స్పందించే వాళ్ళు ఉంటే మానవతా దృక్పథంతో ఈ పేదవాళ్ళని ఆదుకుంటారని కోరుకుంటున్నాను.
పత్రిక సిద్ధాపురం గ్రామండి. మా ఇలాగ ఎస్సీపేట గ్రామంలోని ఆరు గుడిసెలు ఇలాగ అగ్ని ప్రమాదానికి గురయ్యాయండి. అలాగే మన నియోజకవర్గంలో అందరూ కూడా అందరూ కూడా ఇలాగా బాగా దారుణంగా కట్టుకున్న బట్టలు లేకుండా కూడా కట్టుకున్న బట్టలు కూడా ఉన్నా కండి అందరూ కూడా యాభై మంది కూడా సాయం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఇవాళ మన ఇక్కడ ఎస్సీపేటలోని ఇక్కడ మాను దుర్గన మహేంద్ర అనుభవ్ కూడా ఎంతో కృషి చేస్తున్నారండి. ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి చెప్పి మాను దుర్గ హరిబాబు కూడా ఫోన్ చేసి ఇలాగ వస్తున్నారు పల్లా ఊళ్ళని అందరూ కూడా రప్పిస్తున్నామండి. వీళ్ళ కుటుంబాన్ని అందరూ కూడా నియోజకవర్గంలోనే జిల్లా జరిగిన అందరూ కూడా ఆదుకుంటారండి. మరీ మరీ కోరి పెడుతున్నామండి. వీళ్ళ వలసల కుటుంబంలో కూడా హైదరాబాద్ ఎంతో కష్టపడి చేసి కష్టం. సరే సార్.